ఈ కాళ్ళ పులుసు మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు తాగితే రైస్తో అయినా చపాతీతో అయినా తినొచ్చండి. ఉట్టిగా సూప్ కింద కూడా తాగొచ్చు. కాళ్ళ నొప్పులు తొందరగా తగ్గిపోతాయి. హాయ్ అండి, మేక కాళ్ళు పులుసు చేశాను ఈరోజు. షారువా అంటారండి దీన్ని. ఉప్పు పసుపు వేసి బాగా కడగాలి. మంచిగా నీట్గానే ఉన్నాయండి, చూసుకోవాలి మనం, నీట్గా ఉన్నాయి. దాన్ని ఉప్పు పసుపు వేసండి 2-3 సార్లు కడగాలండి. ఇంకా ఎక్కువ సార్లు ఏం అవసరం లేదు. కడుగుతుంటే అండి వాటర్లోంచి అది పైన ఆయిల్ కింద వెళ్ళిపోతుంది. అంత ఆయిల్ ఉంటుందండి వీటిల్లో. మనం ఎక్కువ నూనె పోసుకుని వండుకోక్కర్లేదండి ఇది, ఎందుకంటే ఆల్రెడీ దానిలో ఆయిల్ ఉంటుంది కాబట్టి అదే మనం కర్రీలో మంచిగా తేలుతుంది. అందుకని బాగా ఎక్కువ ఆయిల్ పోసుకోక్కర్లేదు మనం. అలా 2 సార్లు 3 సార్లు కడిగానండి నేనైతే. అలా కడిగి పక్కకు పెట్టేసుకున్నాను అండి. ఇంకా ఉప్పు కారం అవన్నీ ఏం పట్టించలేదు, వెంటనే వండేస్తున్నా కాబట్టి. ఎప్పుడైనా దీనిలోకండి అల్లం వెల్లిపాయ ఫ్రెష్ది వేసుకోవాలి. మనం అది నిలవ ఉంచుకుంటాం కదండి, అది వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. అప్పటికప్పుడు చేసుకుని వేసుకోవాలి. అలా మిక్సీ చేసి పక్కకు పెట్టుకున్నానండి. 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, చెక్క వేసానండి 2-3 ముక్కలు, 2 ఇలాచీ వేసాను, ఒక 2 టీ స్పూన్లు మిరియాలు వేసాను. అలాగే సోంపు కూడా వేసానండి. మీ ఇష్టం, సోంపు వేసుకుంటే డైజెషన్ మంచిగా అవుతుందండి. కానీ సోంపు వేసినట్టు స్మెల్ అదేమి ఉండదు. మనం తిన్న ఫుడ్ అరిగిపోతుంది అన్నమాట. అందుకని సోంపు వేసుకుంటే మంచిది. ఆయిల్ కూడా నేను తక్కువ వేసానండి, 2 స్పూన్లు వేసాను అంతే. ఇవి కొంచెం ఈ ఉల్లిపాయ అది వేగటానికి సరిపడగా వేసాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా ఎక్కువ వేసుకోకూడదండి, అది మన పులుసు సూప్ కింద చేసుకుంటాం కదా, అది తీగ అయిపోతుంది. మీడియం సైజుది ఒకటి వేసుకుంటే సరిపోతుందండి. అలాగే కొత్తిమీర కరివేపాకు కూడా వేసాను. 2 స్పూన్లు మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, నిండుగా 2 టీ స్పూన్లు వేసాను.
ఇది కొంచెం పచ్చివాసన పోయేటట్టు కొంచెం తిప్పిన తర్వాత అండి ఈ ముక్కలు కడిగి పెట్టుకున్నాం కదండి, ఆ ముక్కలు వేసేసుకోవాలి. అదే అండి కాళ్ళ మేక కాళ్ళు అండి, మేక కాళ్ళు వేసేసుకోవాలి. ఒకసారి మంచిగా అల్లం వెల్లుల్లి పేస్టు ఈ ముక్కలకు పట్టేటట్టు తిప్పాలి. ఉప్పు వేసుకోవాలండి, రెండు టీ స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. అలాగే 2 టమాటాలు కూడా వేసుకోవాలండి చీలికలు చేసి. కొంచెమే చింతపండు వేసానండి. చింతపండు కొద్దిగా వేసుకోవాలి, లేకపోతే అది స్మెల్ వేరే వస్తుంది. అందుకని కొద్దిగా చింతపండు వేసుకోవాలి. కారం వేస్తున్నానండి, ఒక 3 టీ స్పూన్ల కారం వేసుకోవాలి, చూసుకుని వేసుకోండి. ఎందుకంటే మిరియాలు 2 స్పూన్లు వేసామండి, అవి కూడా కారమే ఉంటాయి. మనకి జలుబు చేసినప్పుడు ఈ సూప్ తాగితే తొందరగా మనకి రిలీఫ్ అవుతుంది. మళ్ళా కాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు ఎక్కడైనా పడి కాళ్ళు అది ఇరుగుతుంది చూడండి, అటువంటి వాళ్ళకి కూడా ఈ సూపు పట్టిస్తే అది తొందరగా అతుక్కుంటుంది అంటారు. కాల్షియం ఉంటుంది దీనిలో బాగా. కాల్షియం తగ్గిపోయినప్పుడు అలాగా కాళ్ళ నొప్పులు వస్తాయి చూడండి, అరిగినాయి అంటారు చూడండి, అటువంటి వాళ్ళు కూడా ఇది తాగితే తొందరగా జిగి మోకాళ్ళలో జిగి వస్తుంది అంటారు. అందుకనండి అప్పుడప్పుడు చేసుకోవచ్చు ఇది, ఇష్టమైన వాళ్ళు, నాన్ వెజ్ ఇష్టమైన వాళ్ళు అలా సూప్ కింద చేసుకునండి, అది తాగితే చాలా మంచిది. సూపే పట్టిస్తారండి ఎక్కువ కాళ్ళది. నేనైతే 10 విజిల్స్ వరకు వేసానండి, 10-12 వరకు వేయించాను విజిల్స్. మొత్తం బోన్ కూడా మంచిగా ఇలా నవ్వులు పడిపోయేటట్టు అలా అలా ఉడికిపోయింది మంచిగాను. ఈ బోన్కి చివర ఉంటుంది చూడండి మొదల కింద, అదైతే నవ్వులు పడిపోతుంది, అంత బాగా ఉడికిపోయిందండి. ఉడికిందో లేదో చూసుకోవాలండి. ఎప్పుడైనా ఉడకకపోతే మళ్ళా పెట్టి మళ్ళీ విజిల్స్ వేయించుకోవాలి. అదిగుండి ఉడికిపోయింది, ముక్క ఉడకటం కాదు, ఆ బోన్ కూడా ఉడికిపోయిందండి మంచిగా. మనం చూసుకుని ఉడకకపోతే మళ్ళీ విజిల్స్ కొన్ని వేయించుకోవాలి. ఉప్పు కారం అది చూసుకోవాలండి, ఘాటు ఘాటుగానే ఉండాలి. కారం సరిపోకపోతే కారం కూడా మళ్ళీ ఇప్పుడు వేసుకోవచ్చు. నేను మసాలా నూరి పెట్టుకున్న మసాలా వేసేస్తున్నాను.
లవంగాలు వేయాలండి. 8 వరకు వేసాను, మిస్ అయిపోయింది. లవంగాలు కూడా వేసాను, ఆ క్లిప్పు మిస్ అయిపోయిందండి. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే కొద్దిగా ఉప్పు కొంచెం కారం వేసేసుకోవాలండి. ఎప్పుడైనా ఇది ఘాటు ఘాటుగా ఉండాలి. నేను మళ్ళీ 2 స్పూన్లు కారం వేసాను. మొత్తము 5 స్పూన్లు వేసానండి టీ స్పూన్తో కారము. చింతపండు కొద్దిగా ఇలాగా కొద్దిగా ప్రెస్ చేసండి, అది మరీ పిండి పోసేయాల్సిన అవసరం లేదు, కొంచెము పోసానండి అంతే. నీళ్ళు ముక్కలు ములిగేటట్టు పోసుకునండి విజిల్ వేయించుకోవాలి. బాగా ఎక్కువ వాటర్ పోసేయకూడదండి, ఎందుకంటే కుక్కర్ నుంచి బయటికి తన్నేస్తుంది. అందుకని తర్వాత మనం విజిల్ ఆగిన తర్వాత మళ్ళీ ఉడికించుకుంటాం చూడండి, అప్పుడు కొంచెం కావాలంటే వాటర్ పోసుకోవాలి. బాగా ఉడికిపోయిందండి. తాలింపు పెట్టుకోవాలండి. ఒక స్పూన్ ఆయిల్ వేసాను. మీ ఇష్టం అండి, ఒక స్పూన్ కాబట్టి ఇంకా 2 స్పూన్లు వేసుకోవచ్చు, కానీ ఆయిల్ ఎక్కువ అవసరం లేదని నేను తక్కువ వేస్తాను. వెల్లిపాయలు వేసానండి, దంచి వేసాను వెల్లిపాయ రెమ్మలు. అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం కొంచెం వేసాయండి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కొంచెం కొత్తిమీర కూడా వేసేయండి. ఈ తాలింపులో మనం పెట్టుకున్న మేకకాళ్ళు పులుసు వేసేసుకోవాలి. చాలా చోట్ల మోకాళ్ళ నొప్పులు అవి ఉన్నవాళ్ళు ఇది ముక్కలు కదండి, ఈ సూపే తాగుతారు. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సూప్ ఒక్కటే తాగుతారండి గిన్నెలో పోసుకుని. ముక్కల కన్నా అదే ఇంపార్టెంట్ అన్నట్టు, ఈ పులుసే ఇంపార్టెంట్ అండి. ఎప్పుడైనా సరే వేడి వేడిది అన్నంలో వేసుకు తింటేనే బాగుంటుందండి. చల్లారితే బాగుండదు. మళ్ళీ పోసుకున్నప్పుడు మళ్ళీ వేడి చేసుకుని పోసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు తిన్న తర్వాత మళ్ళీ మిగులుతుంది చూడండి, మళ్ళీ సాయంత్రం తింటాం అనుకోండి, అప్పుడు కూడా వేడి చేసుకుని పోసుకుని తింటేనే బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి ఇలాగా. Thank you.